Hi guys, welcome to my channel. వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ మనందరికీ బాగా సుపరిచితం కదా. అయితే మరియు రిషి సార్తో పాటు వసు కూడా బాగా సుపరిచితమే. అయితే మనకి మనమైతే గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి డైలీ ఒక సీన్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కదా. సో ఆ సీరియల్లో ప్రతి సీన్ కూడా చాలా బాగుంటుంది. అయితే వసుధర అండ్ ముఖేష్ ఇద్దరు కూడా కొద్దిగా మాట్లాడుకోకుండా ఉంటారనమాట, కోపంగా ఉంటారు. అప్పుడు వసుధర, కోయిల ఎవరి కోసం పాట పాడుతుంది, ఎవరో చూడాలని పాడదు కదా. అలాగే నెమలి ఎవరి కోసం నాట్యం చేస్తుంది, ఎవరో చూడాలని నాట్యం చేయదు కదా అని వసుధర అంటుంది. అప్పుడు రిషి సార్కి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి కోతి ఎవరి కోసం గంతులు వేస్తుంది, ఎవరో చూడాలని గంతులు వేయదు కదా అని రిషి సార్ అయితే వసుకి పెద్ద పంచ్ అయితే వేయడం జరుగుతుంది అనమాట. అప్పుడు వసుకి కూడా చాలా కోపం రావడం జరుగుతుంది. ఇలా ఇలా వాళ్ళిద్దరూ కొద్దిసేపు ఫైటింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ సీను సోషల్ మీడియాలో ఈరోజు చాలా బాగా వైరల్ అవుతుందన్నమాట. ఈ సీన్కి సంబంధించిన ఫొటోస్ నేను కూడా యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.